కొవ్వూరు పట్టణం జనసంద్రంగా మారింది. ఏ వీధి చూసినా జనంతో కోలాహలంగా మారింది. విజయోత్సవ సభను మించి నామినేషన్ కార్యక్రమ ర్యాలీ జరిగింది. గురువారం కొవ్వూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తలారి వెంకటరావు నామినేషన్ ఘట్టం కోలాహలంగా జరిగింది. కొవ్వూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోని సంక్షేమ పథకాల లబ్ధిదారులు స్వచ్ఛందంగా నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యమంత్రి జగనన్న బలపరిచిన అభ్యర్థి తలారి వెంకటరావుకు శుభాకాంక్షలు తెలిపారు. మండు టెండను కూడా లెక్క చేయకుండా వేలాది మంది రోడ్లపైకి వచ్చి మద్దతు తెలపడం పలువురి ఆశ్చర్యానికి గురిచేసింది. తలారి వెంకట్రావు విజయం నల్లేరు మీద నడకేనని నియోజకవర్గంలో చర్చ జరగడం గమనార్హం. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు జక్కంపూడి రాజా మాట్లాడుతూ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుందని అన్నారు. రాజమహేంద్రవరం లోక్సభ అభ్యర్థి గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేతవు భ్రాతవు దూతవు సావి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కాబోతా ఉంది కాబట్టి తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో తలారి వెంకట్రావు అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈవేళ నామినేషన్ దాఖలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంగా మరి వారితో పాటుగా పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎప్పుడు మే పదమూడో తేదీ వస్తుంది, ఎప్పుడు ఫ్యాను బటన్ మీద నొక్కాలి అనేటువంటి బలమైనటువంటి కోరికతో ఉన్నటువంటి పరిస్థితి ఏ గ్రామానికి వెళ్ళినా కూడా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. చరిత్రలో ఎన్నడూ లేనటువంటి రీతిలో ఈవేళ ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలోని కూడా కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ప్రతి గడపలోని లక్షల రూపాయల సంక్షేమ పథకాలు కావచ్చు, వేల మందికి లక్షల మందికి ఇళ్ల పట్టాలు కావచ్చు, ఇట్లా అనేక పరిపాలనాపరమైనటువంటి సంస్కరణలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇవాళ ప్రజల్లో మళ్ళీ రాబోయేటటువంటి ఐదేళ్ల పాటు కూడా జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే మన జీవితాల్లో మార్పులు అనేటువంటివి వస్తాయి, రాష్ట్ర పదంలో నడుస్తుంది అనేటువంటి నమ్మకంతో ఉన్నారు. మరి తలారి వెంకట్రావు గారు ఓ సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకి ఒక చిత్తశుద్ధితో సేవ చేసేటటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి. మరి అటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ఎన్నుకోవడానికి కొవ్వూరు నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారనేటువంటి విశ్వాసాన్ని కూడా ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ స్థానికంగా ఉన్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఐక్యతతో కలిసి పనిచేస్తారు. డెఫినెట్గా ఈ నియోజకవర్గంలో మరోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేయడానికి గడిచిన కాలంలో ఏదైతే మెజారిటీ వచ్చిందో దానికి రెట్టించినటువంటి మెజారిటీని తీసుకుని రావడానికి కూడా ఖచ్చితంగా కమిటెడ్గా వర్క్ చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా వ్యక్తం చేస్తా ఉన్నాను.
ఈరోజు నుంచి రా నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైంది, ఎలక్షన్ ప్రాసెస్. ఇందులో భాగంగా ఈరోజు మా పార్లమెంట్ పరిధిలోని రెండు నియోజకవర్గాల్లో నామినేషన్ దాఖలు చేశారు. ఒకటి నిడదవోలు శ్రీనివాసనాయుడు గారు, రెండోది తలారి వెంకట్రావు గారు. మంచి ప్రతిష్టా ప్రతిష్టాత్మకమైన ఈ ఎలక్షన్లో మా పార్టీ ఘన విజయం సాధిస్తుందని చెప్పి పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి, విద్య, వైద్య వైద్యం పట్ల ఆయన చూపించిన నిబద్ధత, ఇవన్నీ కూడా మాకు అఖండ విజయాన్ని చేకూరుస్తాయని చెప్పి భావిస్తున్నాను. నేను కూడా పార్లమెంట్ అభ్యర్థిగా ఈ నెల ఇరవై రెండో తేదీన ఉదయం పది నలభై ఏడు నిమిషాలకి కలెక్టరేట్లో, రాజమండ్రి కలెక్టరేట్లో నేను నామినేషన్ దాఖలు చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈరోజు కొవ్వూరు పట్టణంలో ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పడం జరిగింది. ఎందుకనంటే మన వైసీపీ అభ్యర్థిగా శ్రీ తలారి వెంకట్రావు గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగిందండి. దానిలో భాగంగా ఒక జన సందోహమే జగనన్న వెంట ఉన్నాము అని వారి సంఘీభావాన్ని తెలియజేస్తూ ఈరోజు నామినేషన్ వేయడానికి ఇంచుమించు పాతిక వేల మంది జనాలతో మేము నామినేషన్ వేయడానికి వెళ్ళామండి. అది నిజంగా ఈ అభిమానం అంతా కూడా జగనన్న మీద ఉన్నటువంటి అభిమానం. జగనన్న అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూస్తూ ఆయన చేస్తున్నటువంటి ప్రతి పనిని జనాలు తన గుండెల్లో జనాలు జగనన్న పెట్టుకొని జగనన్న కోసం మేము అందరం వస్తాము అని జన సందోహాన్ని, జన సంద్రాన్ని తీసుకొచ్చారండి కొవ్వూరులో. ఈరోజు అటువంటి వాతావరణం ఎప్పుడు కూడా కనీ వినగ ఎరగని రీతిలో ఈరోజు మేము నామినేషన్ వేసేటప్పుడు వెళ్ళడానికి జనాలు వచ్చారు అని అంటే నిజంగా జగనన్న మీద ఎంత ఉందో నిజంగా ఈరోజు నామినేషన్ వేసినట్టు లేదండి, మీ మీద ప్రమాణ స్వీకారం చేసినట్టుంది. మా ఎమ్మెల్యే గారితో మేమందరం ప్రమాణ స్వీకారం చేసినటువంటి అంత సందడిగా మేమందరం కూడా వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మా వెంట ఉన్నారు. ఎంతమంది కలిసి వచ్చినా మా జగనన్నని ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఎప్పుడు కూడా ఒంటరి అనుకుంటారు కానీ ఒంటరి ఎప్పుడు కూడా ఒంటరి కాదండి. ఎందుకంటే దేవుడి ఆశీర్వాదాలు ఉన్నాయి, అలాగే జగన్ ఆశీ జగన్ గారికి ప్రజల ఆశీర్వాదాలు అండదండలు ఉన్నాయి. కాబట్టి మరలా రెండోసారి జగన్ గారు అత్యధికమైన మెజారిటీతో ముఖ్యమంత్రిగా అవడం ఖాయం అనేది మేము తెలియజేస్తున్నాము. అలానే మా నియోజకవర్గంలో కూడా మా తలారి వెంకటరావు సార్ గారు కూడా అత్యధికమైన మెజారిటీతో గెలిపించి జగనానికి మేము మరలా కానుకగా ఇస్తామని మేమందరం కూడా సభాముఖంగా తెలియజేస్తున్నామండి. Thank you.
బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే, కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి మేలు కొలుపు మా బతుకు మలుపు, రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం.